ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణ నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాసం. నేను సిరిప్రగడ శ్రవణ్ కుమార్ శర్మ, మేధా దక్షిణామూర్తి జ్యోతిషాలయం తరపున మీకు అనేక విషయాలు అందించడానికి నా యొక్క యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడం జరిగింది. అనేక మన హిందూ సాంప్రదాయాలు, హిందూ ధర్మానికి సంబంధించినటువంటి అనేక విషయాలు మీకు తెలియజేయడానికి నేను ముందుకొచ్చాను. ఇప్పుడు అన్ని విషయాలతో పాటు ఈ యొక్క మాసం భాద్రపద మాసంలో ప్రత్యేకంగా వచ్చేటటువంటి యొక్క పక్షము అదే మహాలయ పక్షము. దీన్నే పితృపక్షం అని కూడా అంటారు. పితృపక్షం అని ఎందుకంటారంటే పితృదేవతలు సంవత్సరములో ఒకసారి వచ్చేటటువంటి యొక్క ఈ పక్షంలో భూమి మీదలో ఈ యొక్క మన సంబంధించినటువంటి వాళ్ళ యొక్క పితృదేవతలకు సంబంధించినటువంటి యొక్క సంబంధీకుల, రక్త సంబంధీకుల దగ్గర వాళ్ళు భూమి మీద సంచరిస్తూ ఉంటారు. ఈ 15 రోజుల పాటు వాళ్ళు తమ తమ సంతానము, తమ యొక్క వంశస్థులు పితృదేవతల గురించి ఏమైనా తర్పణాలు చేస్తున్నారా, లేదా ఏమైనా పిండ ప్రదానం చేస్తున్నారా, శ్రాద్ధం పెడుతున్నారా అని చెప్పేసి వాళ్ళు చూసి ఆత్మ సంతృప్తి చెంది తిరిగి మళ్ళీ స్వర్గలోకానికి వెళ్ళిపోతారు. కాబట్టి అందరూ కూడా విధిగా ఏ మతం ఏ కులం కానీ, ఏ వర్గము కానీ, ఏ వర్ణం కానీ అనుకోకుండా ఈ పితృపక్షాలు అంటే సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం నుండి మరి సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం వరకు ఈ పితృపక్షము అంటే పక్షము అంటే 15 రోజుల కాలము, పాడ్యము నుంచి అమావాస్య, ఈ 15 రోజుల పాటు అందరూ కూడా విధిగా మీ మీ యొక్క కార్యక్రమాలు, రోజు నిత్య కార్యక్రమాలను కొంచెం వెసులుబాటు చేసుకొని మీ పితృదేవతలు ఏ తిథి అయితే చనిపోయినారో ఆ తిథి పెట్టడం క్షేమము. అధమా మీకు ఆ తిథి రోజు కుదరలేదని పక్షంలో ఈ యాంత్రికమైనటువంటి జీవితంలో మరి చివరిగా ఆ యొక్క మహాలయ పక్షం చివరిలో వచ్చేటటువంటి యొక్క అమావాస్య తిథి నాడు అందరూ కూడా సర్వజనులు ఆ యొక్క పితృపక్షాలకి పితృదేవతలకు తర్పణం చేస్తారు. గరుడ పురాణం ప్రకారంగా ఈ యొక్క దేవతలు 3 మండలాలు దేవతలు ఉంటారు. వసురూప మండలముగాను దేవతలు, రుద్రరూప మండల దేవతలుగాను, ఆ తర్వాత ఆదిత్య రూప మండల దేవతలుగాను మనకు 3 రకాలుగా దేవతలు. తండ్రి రూపమేమో వసురూపము, తాత రూపమేమో రుద్రరూపము, ముత్తాత రూపమేమో ఆదిత్య రూపము. ఇలా 3 రకాల దేవతలు వాళ్లకు ప్రతినిధులుగా, మన యొక్క పితృదేవతలకు ప్రతినిధులుగా ఈ దేవతలకు వసురూపంగాను, రుద్రరూపంగాను, ఆదిత్య రూపంగాను తర్పణము, తిలతర్పణం అంటే నల్ల నువ్వులతోటి తర్పణాలు చేయడం చాలా శ్రేయస్కరము.
ఎవరింట్లోనైతే పితృశాపాలు ఉంటాయో వాళ్ళ ఆ యొక్క కుటుంబం సంతానం అభివృద్ధి చెందదు, సంతానం కాదు, అనేక కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనేక మానసిక సమస్యలు కూడా ఉంటాయి. కాబట్టి పితృశాపాలకు గురి కాకుండా ఉండడానికి కొరకు విధిగా అందరూ కూడా ప్రతి సంవత్సరం వచ్చేటటువంటి ఈ పితృపక్షాలలో ముఖ్యంగా మహాలయ అమావాస్య రోజు అందరూ కూడా విధిగా, అయ్యా మేము ఆ గయలో విడిచాము, అక్కడ విడిచాము, ఇక్కడ విడిచాము, ఎక్కడ విడిచినా సరే ఈ పితృపక్షాల్లో మాత్రము తప్పకుండా విడవాల్సిందే. కాబట్టి అందరూ కూడా విధిగా ఈ పితృపక్షాలను మన వృధా చేయకుండా తమ పితృదేవతలకు శ్రద్ధగా భక్తిపూర్వకంగా తమ పితృదేవత తమ ఎదురుగా ఉన్నట్టుగానే భావించి పితృపక్షాలలో పితృతర్పణాలు వదలండి. అలాగే బ్రాహ్మణులకు దానం చేయండి. వాళ్ళు మీ యొక్క పితృదేవతలందరూ కూడా శాశ్వతంగా స్వర్గలోక నివాస సిద్ధ్యర్థం గురించి, వాళ్ళ ఆత్మ సంతృప్తి గురించి బ్రాహ్మణులకు స్వయంపాక దానము అంటే బియ్యము కానీ పప్పులు ఉప్పులు కానీ ఇవన్నీ కూడా వేస్తూ ఉండండి. అలాగే ఎవరికైనా 10 మందికి మీ చేత వంట చేసి 10 మందికి భోజనం కూడా పెట్టండి. చాలా పితృదేవతలు అనేవాళ్ళు చాలా సంతోషిస్తారు. తమ తమ వంశస్థులు ఇలాంటి మంచి పని చేస్తే పితృదేవతలు ఆశీర్వదించి వాళ్ళు సంతృప్తిగా స్వర్గలోకానికి వెళ్తారు. మీరు కూడా వాళ్ళని సంతృప్తిగా మళ్ళీ తిరిగి వచ్చే సంవత్సరం పిలుస్తామని చెప్పేసి వాళ్ళని స్వర్గలోకానికి సాగనంపడే ప్రయత్నం. ఈ యొక్క మహాలయ పక్ష దీనిలోనే భాగంగా 21వ తేదీ సెప్టెంబర్ మరి ఆదివారం వస్తుంది. ఆ యొక్క రోజున సూర్య అమావాస్య కాబట్టి సూర్యగ్రహణము ఏర్పడబోతుంది. ప్రపంచంలో సూర్యుడు ఒకడే కాబట్టి అది ప్రపంచం మొత్తానికి ఆయా దేశాలలో, కొన్ని దేశాల్లో కనిపిస్తుంది, కొన్ని దేశాల్లో ఆ గ్రహణం అనేది కనిపించదు. ముఖ్యంగా మన భారతదేశంలో ఈ యొక్క గ్రహణం అనేది కనిపించటం లేదు. కాబట్టి ఎటువంటి ఆ గ్రహణ నియమాలు పాటించనవసరం లేదు. అయితే గ్రహణానికి సంబంధించినటువంటి యొక్క విషయం ఏంటంటే, ఆ రోజు మరి అనేక ప్రపంచ దేశాలలో భారతీయ సంతతి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి కూడా ఈ యొక్క గ్రహణ సమయంలో ఏ నక్షత్రం మీద పడుతుంది, ఏ రాశుల వారికి బాగలేదు అని చెప్పేసి ఆదివారం 21వ తేదీ మన యొక్క భారత కాలమానం ప్రకారము రాత్రి 10:59 పట్టుకాలము ప్రారంభమయ్యి తర్వాత అర్ధరాత్రి దాటిపోయి తెల్లవారుజామున 3:23, సోమవారం తెల్లవారుజామున 3:23 కంటే సుదీర్ఘమైనటువంటి గ్రహణము ఈ సూర్యగ్రహణం 4:23 పట్టబోతుంది. ఇది ముఖ్యంగా కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రం మీద ఈ యొక్క సూర్యగ్రహణం ఏర్పడబడుతుంది. అదే కన్యారాశిలో హస్త చిత్త నక్షత్రాలు కూడా ఉంటాయి. అలాగే మేష, వృషభ, కర్కాటక, ధనురాశి వాళ్ళకి దీ యొక్క ప్రభావం ఉన్నది కాబట్టి ఆ మరునాడు ఆయా దేశాలలో ఉన్నవాళ్ళు, అలాగే ఇక్కడ ఉన్న వాళ్లకు కూడా ఈ యొక్క రాశుల వాళ్ళకి మరి పరిహారం మరునాడు ఉదయమే ఏదైనా ఆ యొక్క సూర్యునికి ప్రీతికరంగా గోధుమలు, తర్వాత రాహుకు ప్రీతికరంగా మినుమలు దానం చేసినట్లయితే, బ్రాహ్మణులకు దానం చేసినట్లయితే ఈ సూర్యుని యొక్క గ్రహణం అనేది దాని దోషము తప్పకుండా తగ్గిపోతుంది. ముఖ్యంగా ఈ యొక్క సూర్యగ్రహణము మన భారతదేశంలో కాకుండా ఇతర ఖండాలలో New Zealand, Fiji, Mexico, Canada, Antarctica, Australia లాంటి దేశాలలో ఈ యొక్క సూర్యగ్రహణము ఏర్పడబోతుందండి. మన భారతదేశంలో మాత్రం కనిపించదు. ఆ రోజు రాత్రిపూట ఎటువంటి నియమాలు అవసరం లేదు. మరునాడు ఉదయమే ఎవరైనా ఈ యొక్క నక్షత్రాల వాళ్ళు ఉన్నవాళ్ళు దోష నివారణ చేసుకోవచ్చండి. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే. మీ సిరిప్రగడ శ్రవణ్ కుమార్ శర్మ. ఇటువంటి విషయాలు మీకు తప్పకుండా అనేక విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. అనేక విషయాలు మీకు తెలియజేయడానికి కొరకు నా యొక్క యూట్యూబ్ ఛానల్ను సిరిప్రగడ శ్రవణ్ కుమార్ శర్మ మేధా దక్షిణామూర్తి జ్యోతిషాలయం తరపున మీ ముందుకు వస్తాను. నన్ను మరి ఉత్సాహపరచండి, సబ్స్క్రైబ్ చేసి మరి లైక్ చేసి షేర్ చేయండి. హరి ఓం, జయ శ్రీరామ్.